గోల్కొండలోని జగదాంబిక అమ్మవారి ఆలయం వద్ద బోనాల సందడి నెలకొంది. మహిళలు పెద్ద ఎత్తున బోనాలతో అక్కడికి చేరుకున్నారు. అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. డప్పు చప్పులు, తీన్మార్ దరువులతో ఆ ప్రాంతమంతా మారిమోగింది. పోతరాజుల వీరంగాలు, శివసత్తుల ఆటలతో జాతర శోభ సంతరించుకుంది. గోల్కొండ జగదాంబిక అమ్మవారికి నేటి నుంచి ఆషాఢమాసం మొత్తం గురు ఆదివారాల్లో బోనాలను నిర్వహించనున్నారు. అమ్మవారికి మొత్తం తొమ్మిది వారాలు తొమ్మిది పూజలు ప్రత్యేకంగా చేస్తారు. దశాబ్ది బోనాల వేడుకల పేరుతో ఈసారి ప్రభుత్వం బోనాలను మరింత శోభాయమానంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసింది. ఇరవై కోట్ల నిధులను కేటాయించింది. నేటి నుంచి ఆగస్టు నాలుగు వరకు గోల్కొండలో బోనాల ఉత్సవాలు కొనసాగనున్నాయి. అనంతరం ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో లాల్ దర్వాజా బోనాలు జరగనున్నాయి. ఇక గోల్కొండ బోనాలపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
తరపున గోల్కొండ జగదాంబిక అమ్మవారికి రాష్ట్ర మంత్రులు, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్లు అమ్మ అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. కొద్దిసేపటి క్రితమే అమ్మవారికి లంగర్ హౌస్ చౌరస్తా నుంచి బయలుదేరేటటువంటి పలహార మండలి, తొట్టెల, ఘటం కుండలను కూడా అమ్మవారికి ప్రారంభించి ఇక నుంచి ప్రారంభిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వారితో మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఏ విధంగా గత గతంతో పోలిస్తే ఆ బోనాల పండుగ మరింత ఘనంగా జరుపుతుంది అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. వారితో మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం.
ఇది హైదరాబాద్కు వందల ఏళ్ళ నుంచి నడుస్తూ ఉంది. ఈ ప్రభుత్వం మరింత ఘనంగా నిర్వహిస్తూ ఉంది.
ఐదు కోట్ల రూపాయలు ఎక్కువగా అదనపుగా
ఇంకా అవసరమైతే ఇస్తాం, డబ్బు సమస్య కాదు, ఉత్సవాలు ఘనంగా జరగాలి.
గారు సార్, ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి నిర్వహిస్తా ఉన్నారు?
మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బోనాల పండుగ ఏదైతున్నదో బ్రహ్మాండంగా జరుగుతున్నది. ఈ పండుగ తర్వాత దేవుని ఆశీర్వాదంతో, అమ్మవారి ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక సంక్షోభం మొత్తం పోయి అమ్మవారి ఆశీర్వాదం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అమ్మవారి దయా దాక్షిణ్యాలు పూర్తిగా ఉండి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాలని చెప్పేసి అమ్మవారిని కోరుకోవడం జరిగింది.
అమ్మవారిని ఏం కోరుకున్నారు సార్? అమ్మవారిని
Thank you.
Overall overall గా ఇది గడ్డం ప్రసాద్ గారు, స్పీకర్ గారు చెప్తున్నటువంటి మాట. అమ్మవారిని రాష్ట్ర ప్రజలంతా సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలనేది కోరుకోవడం జరిగింది. అంటే గత ప్రభుత్వానికన్నా మరింత ఘనంగా ఈ ఏడు బోనాల పండుగ నిర్వహిస్తున్నాం అనేది కూడా పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా గడ్డం ప్రసాద్ గారు చెప్తున్నటువంటి కొద్దిసేపటి క్రితమే మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ తో పాటు స్పీకర్ గడ్డం ప్రసాద్లు కూడా స్వామివారి ఉత్సవ అమ్మవారి ఉత్సవ కమిటీ సభ్యులకు పట్టు వస్త్రాలను కూడా సమర్పించడం జరిగింది. వీటితో పాటుగానే పలహారం బండి, వీరి తొట్టెల ఊరేగింపు కార్యక్రమాన్ని ఘటం కుండలు కూడా ప్రారంభించి ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా మరోవైపు golconda bonalu ఘనంగా జరుగుతున్నటువంటి సందర్భం కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ చందు గోపితో రాజు, స్వతంత్ర.